వినాయక నవరాత్రి ఉత్సవాలను నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ నెల పదహారున వినాయక నిమజ్జన శోభాయాత్ర జరగనుంది. వినాయక నిమజ్జన శోభాయాత్ర ఏర్పాట్లపై ఫోకస్.
వినాయక నవరాత్రి ఉత్సవాలను నల్గొండ పట్టణ ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటున్న విషయం తెలిసిందే. వినాయక నవరాత్రి ఉత్సవాలలో చివరి ఘట్టమైన నిమజ్జనం శోభాయాత్ర ఈ నెల పదహారున జరగనుంది. ఈ నేపథ్యంలో శోభాయాత్ర ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునేందుకు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే వినాయక నిమజ్జనాలు జరగనున్న వల్లభరావు చెరువుతో పాటు మైలురాయి వద్ద కాల్వను అధికారులు పరిశీలించారు. ఐదు ఫీట్లు గల వినాయకులను వల్లభరావు చెరువులో, అంతకంటే ఎక్కువ ఫీట్లు ఉన్న వినాయకులను పద్నాలుగవ మైలురాయి వద్ద నిమజ్జనం చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఇందుకుగాను వల్లభరావు చెరువుతో పాటు పద్నాలుగవ మైలురాయి వద్ద ఏర్పాట్లు చేశారు. బారికేడ్ల ఏర్పాటుతో పాటు నిమజ్జనానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను అధికారులు చేస్తున్నారు. నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాలలో ప్రతిష్ఠించిన వినాయకులకు నెంబర్ల కేటాయింపు ద్వారా నిమజ్జనానికి అనుమతించనున్నారు. వినాయక నిమజ్జనంలో భాగంగా పాతబస్తీ హనుమాన్ నగర్లోని ఒకటవ విగ్రహం వద్ద అధికారులు, ప్రజాప్రతినిధులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత జరిగే శోభాయాత్రలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనే అవకాశం ఉన్నందున పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి సంఘాల సభ్యులతో సమావేశాలు సైతం నిర్వహించారు. ఈ శోభాయాత్రలో ట్రాఫిక్కు అంతరాయం జరగకుండా ట్రాఫిక్ పోలీసులు సైతం చర్యలు చేపడుతున్నారు. అవసరమైన చోట ట్రాఫిక్ను మళ్లించే విధంగా ప్లాన్ చేసుకున్నారు. శోభాయాత్ర సందర్భంగా నల్గొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో విద్యుత్ దీపాలతో వెలుగులు ప్రసరించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. నల్గొండ పట్టణంలోని వినాయకులను ఎక్కడికక్కడ దారి మళ్లించకుండా తప్పనిసరిగా క్లాక్ టవర్ వద్దకు వచ్చే విధంగా గణేష్ ఉత్సవ కమిటీ అభ్యర్థన మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వినాయక విగ్రహాలు క్లాక్ టవర్ చేరుకున్నాకే నిమజ్జనం చేసే ప్రాంతాలకు పంపించే ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఇప్పటికే మూడవ రోజు పూర్తయిన నాటి నుండి చిన్న వినాయకుల నిమజ్జనాలు ప్రారంభమయ్యాయని, ఇందుకు తగ్గ ఏర్పాట్లు చేయడంతో పాటు ఈ నెల పదహారున జరిగే వినాయక శోభాయాత్రకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్ తెలిపారు. గణేష్ నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా నిర్వహించుకునే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. వినాయక శోభాయాత్ర పురస్కరించుకుని నల్గొండ వన్ టౌన్ పరిధిలోని విగ్రహాలు ప్రశాంతంగా తరలించేందుకు అన్ని ఏర్పాట్లతో పాటు గట్టి బందోబస్తు చేపట్టడం జరిగిందని, వినాయక శోభాయాత్ర ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని one town C I Rajasekhar Reddy కోరారు.
శోభాయాత్ర ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది, విద్యుత్ శాఖ సిబ్బంది, అన్ని శాఖల సిబ్బందితోటి వాళ్ళు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా సమన్వయపరిచి పూర్తి ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. మొన్న సాయంత్రం వల్లభరావు చెరువు దగ్గర నిమజ్జనానికి మూ కొద్దిమంది మూడు రోజుల తర్వాత వినాయకులను నిమజ్జనం చేస్తారు, కొద్దిమంది ఐదు రోజుల తర్వాత చేస్తారు. సో మొదటగా మూడు రోజుల తర్వాత నాలుగో రోజు చేసే నిమజ్జనానికి ముందు వల్లభరావు చెరువు దగ్గర ఆర్డీఓ గారు, డిఎస్పీ గారి తోటి, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ వీరందరూ సమక్షంలో గంగాహారతి పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. నిన్నటి నుంచి వినాయకుల నిమజ్జనం స్టార్ట్ అయింది. అక్కడ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. వల్లభరావు చెరువు దగ్గర ఇంకొక మూడు ఫీట్ల నీళ్లు ఎత్తు పెంచడానికి ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి దాని ఏర్పాట్లు చేస్తున్నారు. విగ్రహాలు ఐదు ఫీట్ల ఎత్తు వరకు ఉన్న విగ్రహాలు అక్కడ నిండా మునిగేయడానికి పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి గండి కూడా ఇసుక బస్తాలతో ఆ గండి నీరు బయటికి పోకుండా ఆ రకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ మున్సిపాలిటీ నుంచి రెండు హై మాస్ట్ లైట్లను కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం పూట భక్తులు ఎవరు వచ్చినా ఎవరికి అసౌ అసౌకర్యం కలగకుండా, ఇబ్బందులు జరగకుండా చూస్తున్నారు. అలాగే టౌన్ నుంచి వల్లభరావు చెరువుకు రావడానికి ఉన్న దారి కాస్త గుంతలతో ఉంది. ఆ రోడ్డును కూడా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు ఆ రోడ్డును కూడా గుంతలు పూర్తి చేసి భక్తులు సులువుగా రావడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే దీంతో పాటుగా సాగర్ ఎడమ కాలువ తొమ్మిదో రోజు చివరి రోజు పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అక్కడ వరకు పద్నాలుగో మైల్ రాయికి వెళ్ళడానికి మధ్యలో ఎక్కడన్నా దారి గుంతలు ఉన్నా అవన్నీ కూడా ఆర్అండ్బి అధికారులతో వాళ్ళకి చెప్పి వారి ద్వారా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అక్కడ కూడా అలా హైమాస్ లైట్లు పెడుతున్నారు. అలాగే క్రేన్లు గతంలో తక్కువ క్రేన్లు ఉండేది, ఈసారి ఎక్కువ క్రేన్లు పెట్టమని వారికి సూచించడం జరిగింది అధికారులకు. ఎక్కువ క్రేన్లు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ కానీ అక్కడ కానీ భక్తులకు గణేష్ ఉత్సవ సమితి ఒక సూచన చేస్తుంది, దయచేసి సెల్ఫీలు తీసుకోకుండా మీ కుటుంబ సభ్యులను, పిల్లల్ని మీరు వెంట ఉండి జాగ్రత్తగా ఇక్కడ చెరువు దగ్గర కానివ్వండి, అక్కడ కెనాల్ దగ్గర కానివ్వండి, కంపల్సరీ పిల్లలు వస్తున్నప్పుడు వారు ఎమ్మటి పెద్దవాళ్ళు ఎమ్మటి ఉండి వాళ్ళని పట్టుకొని జాగ్రత్తగా ఉండాలా. ముందుగా పాత బస్సు నుంచి ఒకటో విగ్రహం కానించి రూట్ మ్యాప్ నెంబరింగ్ ఇవ్వడం జరుగుతుంది. మొదటగా పాత బస్సులో ఉన్న వాటి అక్కడ విగ్రహాలకు సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు విగ్రహాలు అక్కడ నెంబరింగ్ ఇస్తాం. ఆ తర్వాత టోటల్గా అన్ని విగ్రహాలకు కూడా పోలీస్ అధికారుల సమన్వయంతో ప్రతి ఒక్క పెద్ద విగ్రహానికి అందరికీ కూడా నెంబరింగ్ ఇస్తాం. ఆ నెంబర్ ప్రకారమే విగ్రహాలు నిమజ్జన శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఆ రోజు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మిగిలిన అధికారులు, రా అన్ని పార్టీల రాజకీయ నాయకులు, పీస్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఒకటో నెంబర్ విగ్రహం కాడ హాజరవుతారు. ఆ విగ్రహం తర్వాత ఆ యాత్ర స్టార్ట్ అయినాక మిగిలిన విగ్రహాలన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి వచ్చేటట్టుగా సాయంత్రం పూట ఆరు ఏడు గంటల మధ్యలో క్లాక్ టవర్ సెంటర్కు అన్ని విగ్రహాలు వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నాం. గతంలో కొన్ని విగ్రహాలు మాత్రమే వచ్చాయి. ఆ మండప నిర్వాహకులతో మాట్లాడి ఎక్కువ విగ్రహాలు సాయంత్రం పూట అక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఉత్సవ సమితి వారు అందరితో మాట్లాడి శోభాయమానంగా ఉండే క్లాక్ టవర్స్ అంటారు, సాయంత్రం పూట చాలా శోభాయమానంగా ఉండేలాగా తీర్చిదిద్దుతున్నాం. నల్గొండ పట్టణ ప్రజానీకం అందరూ కూడా సాయంత్రం పూట ఈ అన్ని అన్ని ప్రాంతాల నుంచి వచ్చే గణేష్ విగ్రహాలను అందరూ కూడా దర్శించుకోవాలని, అందరూ కూడా సంతోషపడాలని, ఆనందం చెందేలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం.
గణేష్ నిమజ్జన శోభయాత్ర పదహారవ తారీఖు అనగా సోమవారం రోజు మన ఒకటో నెంబర్ విగ్రహం నుండి బతుకమ్మకుంట చెరువు వరకు జరుగుతుంది. ముఖ్యంగా మా వన్ టౌన్ పరిధిలో ఒకటో నెంబర్ విగ్రహం దగ్గర నుండి క్లాక్ టవర్ వరకు అంతా కూడా ఆర్డీఓ సార్, డిఎస్పీ సార్, అలాగే మేమందరం జాయింట్గా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం జరిగింది. ఈ కేబుల్కి సంబంధించిన ఆపరేటర్లకు కూడా అందరికీ ఇంటిమేషన్ చేయడం జరిగింది. అక్కడ ఈ దారిలో ఉన్నటువంటి కేబుల్స్ అన్నీ కూడా వాళ్ళే స్వచ్ఛందంగా తొలగించుకోవాలని, లేదంటే వేరే ఆల్టర్నేట్ అరేంజ్ చేసుకోవాలని, గణేష్ విగ్రహాలకు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా తీసేసుకుంటామని చెప్పినారు. అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మున్సిపల్ సిబ్బంది, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కేబుల్స్ కట్ చేస్తారు కాబట్టి దయచేసి మళ్ళీ రేపు మీ ప్రసారాలకు అంతరాయం కలగకుండా ఇమీడియట్గా తీసేయాలని కోరుతున్నాము. అలాగే ఆ రూట్లో అన్నీ కూడా సీసీ కెమెరాలు పనిచేయట్లేవు, గతంలో పెట్టినారు, వాటన్నింటిని కూడా రిపేర్ చేయడం చేయించడం జరుగుతుంది. మొత్తం ఏదైతే లైన్ ఉందో మన ఓల్డ్ సిటీ నుంచి ఒకటో నెంబర్ విగ్రహం దగ్గర నుంచి క్లాక్ టవర్ వరకు అన్ని సీసీ కెమెరాలు కూడా వీళ్ళని తొందరలో రిపేర్ చేయించేసి వాటిని కమాండ్ కంట్రోల్కి అనుసంధానం చేయడం జరుగుతుంది. ఈ రూట్లో వస్తున్నటువంటి భక్తులకు అలాగే గణేష్ విగ్రహాల సంబంధించిన నిర్వాహకులకు అందరూ కూడా మరొకసారి చెప్తున్నాము, దయచేసి అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఈ తాగుబోతులను ఎవరిని కూడా రానియొద్దని మరొకసారి తెలియజేస్తున్నాము. ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో కోలాటాలతో కానీ మీకు సంబంధించిన సాంప్రదాయ నృత్యాలతో జరుపుకోవాలని, ప్రజలకు కానీ ఇతరులకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలిగించొద్దని మా వన్ టౌన్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.